Hi friends, welcome to TFC Media Planet Leaf. 46 ఏళ్ల జగన్నాథుని భక్తుల కల ఎట్టకేలకు నెరవేరింది. దశాబ్దాలుగా ఒరిస్సా వాసులు చేస్తున్న డిమాండ్స్ తీరాయి. అసలు నిజాలు బయటపెట్టే తొలి అడుగు పడింది. పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్న భాండాగారంలోని రెండవ రహస్య గది తెరుచుకుంది. ఈ వార్త గురించి తెలిసినప్పటి నుంచి అందరూ అనుమానించినట్లు అందులో పాములున్నాయా, అక్కడ బంగారం మొత్తం క్షేమంగా ఉందా, ప్రస్తుతం వాటి పరిస్థితి ఎలా ఉంది, ఆ బంగారాన్ని మొత్తం బయటకు తీశారా, అసలు నిన్న పూరి ఆలయంలో ఏం జరిగిందో క్షుణ్ణంగా తెలుసుకోవడానికి మనలో చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అందువల్ల ఈ వీడియోలో ఆ విషయాల గురించి స్పష్టంగా చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక పక్క పూరిలో ఆ జగన్నాథుడి రథయాత్ర ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ తరుణంలో అక్కడ మరో అద్భుతం ఆవిష్కృతమయ్యింది. 46 ఏళ్ల తరువాత రత్న భాండాగారంలో ఉన్న రెండవ గది రహస్యం వీడింది. సరిగ్గా 2024 జూలై 14వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:28 రత్న భాండాగారంలోని రెండు గదులను తెరవడం జరిగింది. అయితే జగన్నాథుని వెలకట్టలేని సంపద ఉన్న రెండవ రహస్య గది తలుపులు వారి దగ్గరున్న 3 తాళం చెవులతోనూ తెరుచుకోలేదు. దీంతో మ్యాజిస్ట్రేట్ సమక్షంలో తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లారు. అయితే ఈ ప్రాసెస్ చేయడానికి తీసుకోవలసిన అన్ని స్టాండర్డ్ ప్రికాషన్స్ తీసుకున్నామని ఆలయ ప్రధాన అధికారి అరవింద్ కుమార్ పాధి మీడియాతో చెప్పారు. ఈ తంతు నిర్వహించడానికి హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ప్రస్తుత పూరిరాజు దివ్యసింహదేవ గజపతి మహారాజా, శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద పాఠి, పూరి కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వయిన్ మరో 7 మంది ఇతర ప్రతినిధులు, పూరి కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వయిన్ మరో 7 మంది ఇతర ప్రతినిధులు ఉదయం 11 గంటలకే ఆలయంలో పలు పూజలు నిర్వహించి ముందుగా స్వామివారి అనుమతి తీసుకోవడం జరిగింది. ఆ తరువాత మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో రత్న భాండాగారం తలుపుల దగ్గరకు వెళ్లి ముందు మొదటి గది తెరచి ఆ తరువాత రెండవ గది దగ్గరకు వెళ్ళగా వాళ్ల దగ్గరున్న 3 తాళాలతో ఆ గది తలుపు తెరుచుకోకపోవడంతో మెజిస్ట్రేట్ సమక్షంలో ఆ తలుపు లాక్స్ ని కట్టర్లతో కట్ చేసి సరిగ్గా మధ్యాహ్నం 1:28 భాండాగారం లోపలికి వెళ్లారు.
ఇలా వారు వెళ్లిన సమయం మంచి శుభముహూర్తమని ఆలయ పూజారులు చెప్పారు. పురుషోత్తముని నిత్య సేవలు, పండుగలు, యాత్రలకు వినియోగించే ఆభరణాలను స్వామి గర్భగుడికి సమీపంలో ఉన్న చెంగడ గోపురంలో భద్రపరిచారు. ఆ గదులలో ఉన్న ఆభరణాలను తరలించడానికి టేకుతో చేసిన 6 చెక్క పెట్టెలను ముందుగా లోపలికి తీసుకువెళ్లారు. ఆ పెట్టెల లోపల ఇత్తడి పూత వేయబడింది. వాటి సహాయంతోనే మొదటి 2 గదుల్లోని ఆభరణాలను బయటకు తీసుకువచ్చారు. వాటి పొడవు 4.5 అడుగులు, ఎత్తు 2.5 అడుగులు, వెడల్పు 2.5 అడుగుల చొప్పున ఉన్నాయి. ఇలాంటివి మొత్తం 15 పెట్టెలు చేయాలని తమకు అధికారులు చెప్పారని, 48 గంటలలో ఆ పెట్టెలను చేశామని వాటిని రూపొందించిన కార్మికులలో ఒకరు మీడియాకు తెలిపారు. ఆ విధంగా లోపలికి వెళ్లిన కమిటీ సభ్యులకు చెక్క పెట్టెలతో పాటు పురాతన కాలం నాటి అల్మెరాలలో ఉన్న స్వామి సంపద కనిపించింది. అప్పటికే సమయం మించిపోవడంతో రహస్య గదిలోని ఆభరణాల తరలింపు సాధ్యం కాలేదు. మళ్లీ మెజిస్ట్రేట్ సమక్షంలో గదులను సీల్ చేయడం జరిగింది. ఈ రెండవ రహస్య గదిని చివరిసారిగా 1978లో తెరిచారు. 2018లో కూడా ఒడిశా హైకోర్టు ఆదేశాలతో దీన్ని తెరిచే ప్రయత్నం చేసినా తాళాలు కనపడకపోవడంతో అప్పుడు ఆ తలుపులు తెరవలేదు. ప్రభుత్వ మార్గదర్శకాలు, అధ్యయన సంఘం సూచనల మేరకు పరిస్థితిని సమీక్షించిన జస్టిస్ రథ్, పాలనాధికారి అరవింద పాఠి మీడియాతో మాట్లాడుతూ భాండాగారం లోపల తేమ ఉందని, వాననీరు చిమ్మిన గుర్తులు ఉన్నాయని, సంపద నిక్షిప్తమై ఉన్న పెట్టెలు, అల్మరాలు చూశామని, వాటిని తెరవడానికి మరో గదికి తరలించడానికి ఎక్కువ సమయం పడుతుందని, అప్పటికే చీకటి పడటంతో సాయంత్రం 5:20 గదిని సీల్ చేయించామని వివరించారు. ప్రస్తుతానికి బయటకు తెచ్చిన గదిలోని సంపదను గర్భగుడికి దగ్గరలోని పూల గదికి తరలించి ఆ గదికి పటిష్టమైన భద్రతను 24 గంటలు సమీక్షించేలా సీసీటీవీ కెమెరాలను, ఒక కమాండ్ సెంటర్ని ఏర్పాటు చేయించడం జరిగింది. పాడైన రత్న భాండాగారంలోని 2 గదులను పురావస్తు శాఖ వారు రిపేర్ చేసేంత వరకు ఈ పూల గదిలోనే లెక్కింపు, అలాగే విలువ కట్టడం వంటి పనులు చేస్తామని అధికారులు తెలిపారు. భాండాగారంలోని పనులు పూర్తయ్యాక ఆభరణాలను మళ్లీ భాండాగారానికి తెచ్చి లెక్కిస్తామని కూడా తెలియజేశారు. తక్కిన ఆభరణాలను కూడా బయటకు తీసుకురావడానికి శ్రీక్షేత్ర పాలకవర్గం నిర్ణయించిన మరో తేదీన పనులు మొదలు పెడతామని చెప్పారు. ఇదిలా ఉంటే సంపద లెక్కింపున పాత లెక్కలతో సరిపోల్చడం, ఉన్న వాటి విలువ నిర్ధారణకు ఎన్నాళ్లు పడుతుందనేది ఇప్పుడే చెప్పలేమని, ఈ ప్రక్రియ వల్ల పురుషోత్తముని సేవలు, భక్తుల దర్శనాలకు అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేశామని అధికారులు మీడియాకు వివరించారు.
ఇదిలా ఉండగా సభ్యులందరూ భాండాగారం తెరవడానికి వెళ్ళినప్పుడు దీపాలు, ఆక్సిజన్ మాస్క్లు లోపలికి తీసుకువెళ్లారు. పాములుంటాయన్న అనుమానాలుండటంతో స్నేక్ హెల్ప్ లైన్ బృందం, విపత్తు సేవల్లో పాల్గొనే జవాన్లను కూడా ఆలయం వెలుపల సిద్ధంగా ఉంచారు. ఇక పూరి జగన్నాథుడి కోరిక ఒరిస్సా ప్రజల కోరిక మేరకు ముందడుగు పడిందని, ఇంతకుముందు జగన్నాథుడి ఆలయ 4 తలుపులు తెరిచారని, ఇప్పుడు 46 ఏళ్ల తరువాత రత్న భాండాగారాన్ని తెరిచారని ఒడిశా సీఎం సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.